హాయ్ అన్న అందరికీ. ఈరోజు మరొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చాను. బేసుమట్టంకి ఎలా బెడ్ కంకర వేయాలి ఎలా అనేది అయితే ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే చూపిస్తున్నాను, చూడండి. ఇలాంటి వీడియోస్ కోసం మన పాడు పని వ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మన నిన్న ఆల్రెడీ చిప్స్ అయితే వేసి వెళ్ళారు. ఈరోజు దానిపైన బెడ్ కంకర ఎలా వేయాలి, కుందు ఎలా వేయాలి అనేది అయితే వీడియో అయితే చూపించడం జరుగుతుంది. ఇక ముందుగా అయితే మనం రాకముందే వాటర్ అయితే ఫుల్గా అయితే పడుతున్నాడు ఇంటి ఓనరు. చూడొచ్చు మీరు, ఫుల్గా అయితే మొత్తం అయితే పట్టేసి బాగా నీరు ఎక్కువగా పీల్చుకోవాలని ముందుగా అయితే నీళ్ళు అయితే మొత్తం అయితే పట్టేస్తున్నాడు. ఇక చాలామంది అయితే దీనిపైన ముందుగా అయితే ఇసుక చల్లి దానిపైన మళ్ళీ కుందు కలిపి వాటర్ పట్టి దిమ్మిచ్చుతో అయితే తడతారు. ఇంకా మేమైతే ఇసుక అయితే ఏమైతే వేయలేదన్న, ఓన్లీ కుందు ఒక్కటే మొత్తం అయితే వేసాము. వేసేసి దానిపైన వాటర్ అయితే పట్టేసి దిమ్మిచ్చి అయితే తడతాము. అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మేమైతే మొత్తం ఒక బేల్దారి, ఒక మగ ఆయన, ముగ్గురు ఆడ కూలీలు అయితే వచ్చాము. ఇక ఇది తట్టేసి రాయి అయితే వేయాలి, అది ఏమైనా చూపిస్తాను చూడండి. ఇక కుంద అయితే సగం అయితే వేసుకున్నానన్న. వేసుకున్న తర్వాత వాటర్ అయితే పడుతున్నాను అనమాట. ఇది చిన్న పైప్తోనే వాటర్ అయితే వస్తున్నాయి. ఇలా పెద్ద పైపు కొద్దీ ఇలా చిన్న పైప్తో వాటర్ పడితేనే చాలా మేలు. ఎందుకంటే నీరు అనేది పీల్చుకుంటుంది ఎక్కువ. మనం ఎక్కువ వాటర్ వచ్చేది పైపు తెచ్చుకున్నాం అనుకో, ఫోర్స్కి వచ్చేసి నీళ్ళు అనేది ఎక్కువైతే భూమి అయితే గుంజదు. ఇలా చిన్న పైప్తో వాటర్ అయితే చిన్నగా పట్టినామనుకో ఖచ్చితంగా నీరు అనేది ఎక్కువ పీల్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక నేనైతే దిమ్మిచ్చి అయితే ఒక సైడ్ అయితే మొత్తం అయితే తట్టానన్న. తట్టేదైతే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే తీయడానికైతే ఎవరైతే లేరు. తట్టిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. తట్టిన తర్వాత బాగా బలంగా అయితే దిమ్మిచ్చి అయితే తట్టాలి. ఈ దిమ్మిచ్చి తట్టిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఒక మూట లేదా ఒక మూటన్నర పనిని బట్టి మొత్తం కూడా కుందైతే నల్ల కుందైతే మొత్తం కూడా మళ్ళా చల్లుకోవాలి. పైన నీట్గా ఉంటుంది, నిమ్ము ఉండదు, మొత్తం అయితే నీళ్ళు అయితే పీల్చుకుంటుంది అనమాట. ఇక మేమైతే ఈ బునాది నుంచి అయితే పిల్లర్లు అయితే మొత్తం ఇప్పుడే కట్టేసామన్నమాట. 10 అడుగులు హైట్ అయితే కట్టేశాము. పిల్లర్లు వేయలేదు, ఓన్లీ కట్టే ఒక్కటే 10 అడుగుల హైట్ అయితే కట్టాము. ఇలా ముందుగా కట్టుకుంటేనే చాలా బెస్ట్. చాలా మంది ఏంటంటే సగం సగంకి అయితే కట్టుకుంటుంటారు, అలా కట్టుకోకూడదు, ఇలానే కట్టుకోవాలి. ఇక ఇందులో ఒక చిన్న తప్పు అయితే జరిగిందన్న. ఏంటంటే ఇక్కడ సరిగా అయితే గాడి అయితే తీయలేదు. మళ్ళా ఇంటి ఓనర్ మాతోన ఆ కంకర మొత్తం తీపిచ్చి మళ్ళా గాడి అయితే తీపిస్తున్నాడు అనమాట. తీపిచ్చి మళ్ళా కుంద అయితే నీట్గా అయితే వేయాలి. మాకు అక్కడైతే కొద్దిగా టైం అయితే వేస్ట్ అయితే అయిపోయిందన్న.
అది మళ్ళీ అయితే తీసి మళ్ళీ కుంద అయితే వేసి మళ్ళీ అయితే తట్టాను. ఇంకా మీకు ఫస్ట్ ఒకటైతే చెప్పాను కదా, మొత్తం తట్టిన తర్వాత మళ్ళా కుందు కలుపుకొని చల్లాలి నల్లగాని చల్లేసినాము. అదే ఇప్పుడు మీకైతే చూపించేది. ఇక ఈ బునాది కట్టడానికి రాయి అయితే ఇక్కడైతే తోలిచ్చాడన్న. మొత్తం ఒక 5-6 ట్రిప్పులు అయితే తోలిచ్చాడు. ఇదైతే తక్కువ వస్తుంది, మళ్ళీ అయితే తోలియాలి. ఇక్కడ ఏంటంటే ఈ సైడ్ అయితే మామూలుగా 4 పచ్చాలు ఉండే రాయి అయితే దొరకదు, ఇలాంటి రాయి దొరుకుతుంది. దీన్నే మనం నీట్గా మలుచుకొని నీట్గా అయితే బేస్ మట్టం అయితే కట్టుకోవాలి. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత రాయి అయితే మోయమన్నాడు మా మేస్త్రి. రాయి కూడా మేమైతే మా చేతనైనంత వరకు అయితే రాయి అయితే మోసాము. ఇక నేనైతే రాయి అయితే ఆడు కూలోళ్ళకు మగ కూలోళ్ళకి అయితే ఎత్తాను, మోయలేదు. ఇక ఎలాంటి వీడియో.